ప్రొఫెసర్ జయశంకర్ జయంతి వేడుకల సందర్భంగా మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ గ్రీన్ బెల్ట్లో ఆయన విగ్రహానికి తెలంగాణ ఉద్యమకారుల ఫోరం ఉమ్మడి జిల్లా అధ్యక్షులు పసుల రాజు ఆధ్వర్యంలో పూలమాలలతో ఘనంగా నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రొఫెసర్ జయశంకర్ ఆశయాలను ప్రతి ఒక్కరూ కొనసాగించాలని పిలుపునిచ్చారు.
తెలంగాణ జాతిపిత, తెలంగాణ సిద్ధాంతకర్త జయశంకర్ సారు జయంతి కార్యక్రమం. ఈయన 1934 ఆగస్టు 6 తారీఖు వరంగల్ జిల్లా ఆత్మకూరు మండలము అక్కంపేట గ్రామంలో అతడు జన్మించడం జరిగింది. అతడు పుట్టినప్పటి నుంచి కూడా ఒక వ్యవస్థీకృతంగా ఏదో ఒకటి సాధించాలనే దృక్పథంతో పుట్టిన ఒక మహనీయుడు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం ఏర్పడిందంటే మన జయశంకర్ సార్ పుణ్యం. జయశంకర్ సారు కవులు, కళాకారులు, కవి, కలము, గలము ఈ రెండు కలిస్తేనే తెలంగాణ రాష్ట్రం ఏర్పడుతుందని ఆనాడు అందరినీ ఒక వేదికకు, 28 సంఘాలను ఒక వేదికకు ఏర్పాటు చేసి తెలంగాణ రాష్ట్ర ఐక్యవేదిక అనేది ఏర్పాటు చేసిండు. 1900 ఆయన విద్యార్థి దశలుంటే, విద్యార్థి దశల 1952లో ఇడ్లీ బ్యాక్ గో బ్యాక్ అంటే ముల్కీ ఉద్యమం అనేది స్టార్ట్ అయింది వరంగల్లో. ఆ ఉద్యమంలో కూడా ఆయన కీలకంగా పనిచేసిండు. 1954లో ఎస్ఆర్సిలో తెలంగాణ వాదాన్ని మాట్లాడిన మొట్టమొదటి వ్యక్తి మన జయశంకర్ సారు. 1969లో తొలి దశ ఉద్యమం స్టార్ట్ అయినప్పుడు ఆయన ఒక principal, college principal, Chandrakant memorial కాలేజీలో ప్రిన్సిపాల్గా పనిచేస్తున్న సమయంలో ఎంతో మందిని ఉద్యమం వైపు, ఉద్యమం దిశగా అడుగులేపించిన వ్యక్తి మన జయశంకర్ సారు. ఈరోజు జయశంకర్ సారు కార్యక్రమాన్ని గవర్నమెంట్ జరుపుకోవాలి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ఈరోజు అన్ని బిల్డింగ్లు కనిపిస్తున్నాయి కానీ ఆ భూమిలో ఉన్న బేస్మెంట్ కనిపిస్తలేదు అన్నట్లు మా జయశంకర్ సార్ ఆశయాలు కానీ ఆయన చేసిన పనులు కానీ ఎవరికి వినిపించి అందరికీ అతని యొక్క గొప్పతనాన్ని తెలియజేసే వ్యక్తులు లేకపోవడం చాలా బాధాకరమైన విషయము. ఎందుకంటే ఈరోజు కొందరు కొందరు జాతులకు మాత్రమే అంకితమవుతున్నది భావజాలం అనేది, కొన్ని జాతులు నీరుగారిపోతున్నాయి. కనుక ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయాలి. మిత్రులారా, జయశంకర్ సార్ జయంతి కార్యక్రమాన్ని పురస్కరించుకొని మేము తెలంగాణ ఉద్యమకారులము ఖచ్చితంగా ఎవరు చేసినా చేయకున్నా ఆయన ఈ రాష్ట్రం కొరకు పోరాటం చేసిండు. కులం లేదు, మతం లేదు, ఏది లేకుండా ప్రతి దాంట్లో ఆయన ఒక గమ్యస్థానాన్ని ఏర్పాటు చేసి ఈ రోజు కేసీఆర్ రాష్ట్ర ముఖ్యమంత్రి కేసీఆర్, ఎక్స్ ముఖ్యమంత్రి కేసీఆర్ అంటే అందరికీ తెలుసు. కానీ మా జయశంకర్ సారు జయంతి కానీ వర్ధంతిని కానీ గవర్నమెంట్ జరిపించుకోవాలి. కేసీఆర్ కు గురువు రాష్ట్రంలో ఆయన తెలంగాణ భాష, తెలంగాణ యాస మాట్లాడే తీరు తెలిసిన వ్యక్తి కేసీఆర్. కాబట్టి ఆయనని రాజకీయ పరంగా పెడితే ఈయన తన భాష చాతుర్యతతోటి ఒక ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే సత్తా కేసీఆర్కు ఉందని గుర్తించిన గొప్ప వ్యక్తి మా జయశంకర్ సార్ అని కూడా మీకు అందరికీ గుర్తు చేస్తున్నాను. ఈ యొక్క విషయాన్ని ఈయన మహనీయుడు పుట్టినరోజు సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా మిత్రులు దయచేసి ఈ తెలంగాణ రాష్ట్రం ఏర్పడడానికి ముఖ్య కారణం మా జయశంకర్ సార్ అని కూడా మీరందరికీ కూడా తెలియజేయాలని గుర్తు చేస్తూ జై తెలంగాణ, జై తెలంగాణ,
జై తెలంగాణ, జై తెలంగాణ.